కారణంగా అన్నదాతలు ఆగమవుతున్న పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా వరి పంటకు తీవ్ర దెబ్బతిన్న పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా రూరల్ నియోజకవర్గంలో ఇందల్వాయి మండలంలోని పలు గ్రామాల్లో పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. అదేవిధంగా ధాన్య పంట తడిసి ముద్దవుతున్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం ఆ కొనుగోలు కేంద్రాలు, అదేవిధంగా గ్రామాల్లో పంటలను రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు పరిశీలిస్తున్నారు. సార్ చెప్పండి, ఇప్పటివరకు పంటలను పరిశీలిస్తున్నారు, ఇప్పటికే అకాల వర్షాల కారణంగా పంట దెబ్బతింది, ఎట్లా అనిపిస్తుంది?
అంటే నిన్న పడినటువంటి వర్షాల వల్ల కొన్ని కోతకొచ్చినటువంటి పంటలు పడిపోవడము, కొన్ని వడ్లు రాలిపోవడం జరిగింది. దానికి వెంటనే నిన్ననే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో మాట్లాడి వాళ్ళ పొద్దు నుండి వాళ్ళు ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు తిరిగి అన్ని కూడా ఎస్టిమేషన్ వేస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడైతే డ్యామేజ్ అయిందో అవన్నీ రికార్డ్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రి గారు ప్రకటించారు, ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ఎక్కడైతే పంట నష్టం జరిగిందో అది ఇస్తాము. అది ఇప్పుడు రికార్డ్ అయిపోయి అదంతా కూడా కంప్యూటరైజ్ అయిన తర్వాత ఎలక్షన్ కోడ్ తర్వాత ఇమీడియట్గా కాంపన్సేషన్ రైతుకు ఆదుకోవడానికి పదివేల రూపాయలు ఎకరానికి ఇస్తామని నిర్ణయించారు. సో చాలా ఎయిటీ పర్సెంట్ క్రాప్ అయిపోయింది. కొంచెం అక్కడక్కడ చెరువుల కింద మిగిలింది మాత్రమే ఇవాళ కొద్దిగా డ్యామేజ్ అయింది. తర్వాత ఇక్కడ వడ్లు కూడా ఇప్పుడు చాలా వార్ఫుట్గా జరుగుతూ ఉంది. ఇక్కడ ఎక్కడ కూడా లారీల ఇబ్బంది కానీ, గిన్ని బ్యాగ్స్ ఇబ్బంది కానీ, లేబర్ ఇబ్బంది కానీ ఎక్కడ లేకుండా మరి within the forty eight hours మీకు లోడింగ్ అన్లోడింగ్ అంతా అయిపోతుంది. సో ఇక్కడ మనము ఇందల్వాయి తాండలో ఉన్నాము. నిన్న రాత్రి వర్షానికి కొన్ని వడ్లు కూడా నానినాయి. అయితే మేము రైతులకు కంప్లీట్గా భరోసా ఇస్తూ ఉన్నాము. అవి నానినా కానీ మళ్ళీ ఎండిన తర్వాత మాయిశ్చర్ వచ్చిన తర్వాత మేమే కొనుక్కుంటాము. గవర్నమెంట్ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వారికి కొంటుంది. సో సింగిల్ విండో వారు ప్రొక్యూర్ చేస్తున్నారు. సో ఇక ఇలాంటి ఇబ్బంది లేదు. కొంచెం ఒక రోజు ఆలస్యం అవుతుండొచ్చు. ఈవెన్ రంగు మారినా మొలకెత్తినా మేము ఏ మాత్రం ధర తగ్గించకుండా టోటల్గా ప్రతి గింజ కొంటామని చెప్పి రైతులకు మేము భరోసా ఇస్తాము. అట్లేం ఇబ్బంది లేదు.
ఇప్పటికే నెల రోజుల వ్యవధిలో రెండు సార్లు అకాల వర్షాలు, వడగండ్ల వాన వల్ల పంటలు దెబ్బతిన్నాయి. మొదటిసారి కురిసిన వర్షంకు ఇప్పటికీ నష్టపరిహారం చెల్లించలేని రైతులు అంటున్నారు. దీన్ని ఎట్లా చేస్తారు?
అంటే మధ్యన ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ వాళ్ళు కమిషన్ వాళ్ళు పర్మిషన్ ఇస్తే ఆల్రెడీ డేటా రెడీ ఉంది. మొన్న ఇంతకుముందు వర్షాకాలం ఉంది, మొన్న ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ జరిగినటువంటి పంట నష్టం. ఇప్పుడు ఇవాళ జరిగింది కూడా ఇప్పుడు ఆల్రెడీ అగ్రికల్చర్ ఆఫీసర్స్ పనిచేస్తూ ఉన్నారు. సివిల్ సప్లై ఆఫీస్ కూడా ఆఫీసర్ కూడా ఉన్నారు. ఇక్కడ రైతులు హ్యాపీగా ఉన్నారు. కాకపోతే అకాల వర్షం వల్ల కొంచెం నష్టం జరిగింది. సో మొత్తం నష్టాన్ని పూరించకున్నా కానీ మేము అట్లీస్ట్ ఒక దాని కాంపన్సేషన్గా ఎకరానికి పదివేలు ఇస్తామని చెప్పినాము. ఎన్నికల కోడ్ కాగానే రెడీగా హండ్రెడ్ పర్సెంట్ ప్రతి రైతుకు ఎవరికైతే పంట నష్టమైందో వాళ్ళకి పదివేల రూపాయలు ఇస్తారు. ఇక్కడ ఇవాళ చూస్తూ ఉంటే గత పాలకులు ఏం చేసారు అంటే ఇంతకుముందు టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు చూడొచ్చు, గతంలో వేసంగిలో పది కిలోల కడత కట్ చేసిండు. ఒక్కొక్క నెల రోజులు కూడా పంట పోలేదు. మళ్ళీ లారీల కొరత, గిన్నె బ్యాగ్ కొరత, రైస్ మిల్లర్లకు ఇబ్బంది. ఇవాళ మేము మా కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఎవరైతే మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాం అందరు కలెక్టర్లకు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరు కూడా, ఎవరైనా కానీ రైతుకు గిట్టుబాటు ధర కంటే తక్కువ కొంటే వాళ్ళ మీద ఇమ్మీడియట్గా క్రిమినల్ కేసులు బుక్ చేసి ట్రేడ్ లైసెన్స్ రద్దు చేయమని చెప్పినాము. ఇవాళ ఏమి ఇబ్బంది లేదు. సో అదే కాకుండా మేము ఇలా రాబోయే కాలంలో ఇంకా ఈ పంట నష్టం జరగకుండా ఉండాలంటే కారణం ఎవరు? దానికి పంట నష్టంకి ఇవాళ రైతుకు పంట బీమా లేకపోవడం వల్లనే. సో రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ ఒక రెండు వేల కోట్లు పెట్టి ఇన్సూరెన్స్ కంపెనీ ఆల్రెడీ మాట్లాడింది. ఏ పంట ఒక వరని కాదు, ఏ పంటకైనా కానీ రైతు ఒక రూపాయి కట్టకుండా మొత్తం ప్రతి ఎకరానికి పంట బీమా స్కీము మేము ఇంప్లిమెంట్ చేయబోతా ఉన్నాం. అదేవిధంగా రైతుకు ఏదైతే రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఉందో అది ఫిఫ్టీన్త్ ఆగస్టు లోపల చేయబోతా ఉన్నాం. మళ్ళీ వచ్చే పంట కాలానికి ఐదు వందల రూపాయల వరకు బోనస్ కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఇలా రైతులు ఏమి పెద్ద ఇబ్బంది లేదు, మీరు రైతులను కూడా అడగవచ్చు. సో ఇక్కడ అంటే కొంచెం పంట కొద్దిగా వరిగా కొయ్యని వరి కొద్దిగా నష్టమైంది కానీ వాళ్ళకు కూడా కాంపెన్సేషన్ ఇస్తాం.
కొనుగోలు కేంద్రాలు కొన్ని జాప్యం జరుగుతుంది, సరిగ్గా కొనుగోలు చేయడం లేదని ఆరోపణలు, దళారులకు అమ్ముకుంటున్నారు రైతులు. దీన్ని ఎట్లా రెక్టిఫై చేస్తారు?
సంకేత అధ్యక్షులు ఎన్నుకుండాల.
నువ్వు
నూకు నూకే అటు అటు పోతున్నాం మనం. పోరగాళ్ళు.